మిరపలు చాలా రకాలు. ప్రస్తుతం అన్ని రకాల మిరపలకు మార్కెట్ ధరలు ఎలా నడుస్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాడిగ మార్కెట్లో కడ్డీ రకం 24,000 నుండి 30,000 దాకా నడుస్తుంది. డబ్బీ రకం 26,000 నుండి 42,000 దాకా నడుస్తుంది. ఎక్కువ శాతం రైతులకు మధ్యస్థ ధర అంటే 26,000 లేదా 27,000 రావడానికి అవకాశం ఉండవచ్చు. మార్కెట్లో వచ్చిన అందరి రైతులలో ఎవరో ఒకరికి 42,000 దాకా పలకడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కేడిఎల్ రకం 18,000 నుండి 25,000 దాకా నడుస్తుంది. కేడిఎల్ డీలక్స్ 28,000 నుండి 32,000 దాకా, 5531 9,500 నుండి 13,000 దాకా, 2043 10,000 నుండి 13,000 దాకా నడుస్తుంది. కర్నూలు మార్కెట్లో మిరప ధరలు 14,000 లేదా 15,000 దాకా నడుస్తున్నాయి. తేజ రకం 13,000 నుండి 16,500 దాకా, సూపర్ 10 రకం 10,000 నుండి 15,500, 355 రకం 9,000 నుండి 13,000 దాకా, డీడీ రకం 10,000 నుండి 14,000 దాకా, 341 రకం 9,000 నుండి 14,000 దాకా నడుస్తున్నాయి. నంబర్ 5 రకం 10,000 నుండి 14,500, ఆర్మోర్ రకం 9,000 నుండి 11,500 దాకా నడుస్తున్నాయి. ఇవే కాకుండా మరిన్ని మిరపధరల వివరాలు తెలుసుకోవడానికి కామెంట్ చేసి అడగండి. మేము ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. రానున్న రోజుల్లో ధరలు ఎలా ఉండబోతున్నాయో ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.